కలియుగ వైకుంఠం తిరుమలకు రోజూ లక్షలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఎవరికి తోచిన విధంగా వారు విరాళాలు అందిస్తూ ఉంటారు. టీటీడీలోని పలు ట్రస్టులకు హైదరాబాద్కు చెందిన పీఎల్ రాజు కన్‌స్ట్రక్షన్స్ లిమిటెడ్ భారీ విరాళం అందజేసి తమ ఉదారత చాటుకుంది. పీఎల్ రాజు కన్‌స్ట్రక్షన్స్ లిమిటెడ్ రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల భారీ విరాళాన్ని శుక్రవారం అందించింది. శ్రీ వెంకటేశ్వర ప్రాణ విద్యాదాన ట్రస్టులకు చెరో డెబ్బై ఐదు లక్షలు, బర్డ్ ట్రస్టుకు యాభై లక్షలు, అన్నప్రసాదం గో సంరక్షణ ట్రస్టులకు చెరో ఇరవై ఐదు లక్షలు విలువైన డీడీలను టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి సంస్థ అధినేత అందజేశారు. ఈ సందర్భంగా టీటీడీ అధికారులు ఆయన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో పీఎల్ రాజు కన్‌స్ట్రక్షన్స్ యజమానులు, టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, టీటీడీ అధికారులు పాల్గొన్నారు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో టీటీడీకి తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ ఆరు కోట్ల భారీ విరాళాలు లభించాయి. ఇందులో ఆన్లైన్ విరాళాలు ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు మొదటిసారిగా ఆఫ్లైన్ కంటే ఎక్కువగా ఉన్నాయి. ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర అన్నదానం, శ్రీవాణి మరియు ఆరోగ్య వరప్రసాదిని ట్రస్టులకు ఈ నిధులు వచ్చాయి.